రెబల్ స్టార్ ప్రభాస్ కల్కి ఇప్పుడు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు పాన్ ఇండియా హీరోలందరి కన్ను ఉన్న సినిమా. ఆ మూవీ రికార్డు బద్దలు కొట్టేందుకు ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కంటే ముందే సెప్టెంబర్లో సునామీకి రెడీ అయ్యాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. తన తర్వాత సీన్లోకి వచ్చేది ఐకాన్ స్టార్ అల్లు అర్జునే. విచిత్రం ఏంటంటే పుష్ప హిట్ అయింది కాబట్టి పుష్ప టూ మీద భారీ అంచనాలు ఉన్నాయి. త్రిపుల్ ఆర్ ట్రెండ్ సెట్ చేసింది కాబట్టి మ్యాన్ ఆఫ్ మాసెస్ చేసిన దేవర అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇద్దరికి ఎంత పాన్ ఇండియా ఇమేజ్ క్రేజ్ ఉన్నా కల్కి తాలూకు పదకొండు వందల కోట్ల రికార్డుని బ్రేక్ చేసే ఛాన్స్ ఎంత? ప్రభాస్ ఇమేజ్ క్రేజ్ వేరు, మరి ఆ రేంజ్ లో వీళ్ళకి వసూళ్లను రాబట్టే స్టామినా ఉందా? Take a look.
కల్కి మూవీ థియేటర్స్లో, ఓటీటీలో రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేసింది. పదకొండు వందల తొంభై ఐదు కోట్ల వసూళ్లతో ఏడాది ఇండియా నెంబర్ వన్ మూవీగా నిలిచింది. ఓటీటీలో స్ట్రీమింగ్కి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఇండియా నెంబర్ వన్గా రెండు రోజుల్లో వరల్డ్ వైడ్గా నాన్ హాలీవుడ్ మూవీస్ లిస్టులో నెంబర్ వన్గా నిలిచింది. ఇలాంటి సినిమా రేంజ్ మరో మూవీకి రావాలంటే ప్రభాస్ రేంజ్, క్రేజ్, ఇమేజ్తో పాటు మూవీలో కంటెంట్ కల్కి రేంజ్లో ఉండాలి. అప్పుడే పదకొండు వందల తొంభై ఐదు కోట్ల కల్కి రికార్డ్ని బ్రేక్ చేసేయడము, అట్లీస్ట్ దాన్ని రీచ్ అవడమో చేయొచ్చు. ఆ విషయంలో సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న వరల్డ్ వైడ్గా అటాక్ రెడీ అయ్యాడు man of the masses N T R. Acharya result వదిలేస్తే మిగతావన్నీ మూవీలతో హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ అంటే ఏంటో తెలియని డైరెక్టర్ కొరటాల శివ, అలానే జనతా గ్యారేజ్ హిట్ తర్వాత సేమ్ కాంబినేషన్లో వస్తున్న మూవీ. వీటికి తోడు ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్, చరణ్ కూడా గ్లోబల్ స్టార్స్గా మారిపోయారు. పన్నెండు వందల కోట్ల వసూళ్లు రాబట్టిన హిస్టరీ ఉంది కాబట్టి ఎన్టీఆర్కి పాన్ ఇండియా లెవెల్లో సెకండ్ హిట్ పడితే అది కల్కి రికార్డులను బద్దలు కొడుతుందా అనే అంచనాలున్నాయి. ఇక పుష్పతో నాలుగు వందల యాభై కోట్లు రాబట్టిన బన్నీని ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపిన సెకండ్ తెలుగు హీరో అంటారు. కాబట్టి హిట్ మూవీకి సీక్వెల్గా వస్తున్న పుష్ప టూ కూడా కల్కి రికార్డును బ్రేక్ చేసే అవకాశం ఉంటే ఉండొచ్చు. అటు తారక్ ఇటు బన్నీ ఇద్దరిని పాన్ ఇండియా మార్కెట్లో పాతుకుపోయిన ప్రభాస్తో పోల్చలేం. కానీ బాహుబలి తర్వాత సాహోతో ప్రభాస్ చేసిన దండయాత్ర టైంలో తన క్రేజ్ ఎలా ఉందో అలాంటి క్రేజ్ బన్నీ, తారక్ ఉంది. అలా చూస్తే కొంతవరకు వెయ్యి కోట్ల వసూళ్లు కష్టమేం కాదు. అలా అని కల్కి రికార్డును బద్దలు కొడతారా అనేంత హైప్ మాత్రం పుష్ప టూకి కానీ దేవరకు కానీ లేదు. కాకపోతే విడుదలైతే కానీ విషయం బయటపడదు. కాబట్టే ఈ రెండు సినిమాలకు కల్కి రేంజ్ ఉందా లేదా ఇప్పుడే చెప్పే పరిస్థితి అయితే లేదు.